అసలు ఇలాంటి ప్లేస్లో వజ్రాలు దొరుకుతాయా? ఇందులో నుంచి బంగారాలు వస్తాయా? ఈ రాయి అయితే కాలిపోయింది, మొత్తం కాలిపోయింది. చూడండి, ఈ రాయి కూడా కాలిపోయింది. చాలా రకరకాలైన స్టోన్స్ ఉన్నాయి ఇక్కడ. స్టోన్స్ చూడండి, మొత్తం కాలిపోయింది ఉన్నాయి, రెడ్ రెడ్గా ఉన్నాయి. ఇలాంటి రాళ్ళు బాగున్నాయి కదా. ఇలాంటి వాటిలోనే వజ్రాలు ఉంటాయా? ఇది అసలు వజ్రం రాయేనా? ఇంకా ఈ రాయి అయితే మొత్తం కాలిపోయింది. ఇది చూడండి, మొత్తం కాలిపోయింది ఈ రాయి అయితే. నా వీడియో అయితే ఫాలో చేయండి. ఇలాంటి రకరకాలైన రాళ్ళు, రంగురంగు రాళ్ళు మీకు చూపిస్తాను. అలాగే ఇలాంటి మంచి లొకేషన్స్ నేను తీస్తూ ఉంటాను. మీరు తప్పక ఇలాంటి వీడియోని సబ్స్క్రైబ్ చేసి నన్ను హెల్ప్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. చూడండి ఈ లొకేషన్ ఎంత బాగుందో. నాకు రంగురంగు రాళ్ళు, మంచి మంచి ప్లేసెస్ చూడాలంటే చాలా ఇష్టం నాకు. చూడండి, ఇది రెడ్గా ఉంది స్టోన్ అయితే. చూసారా? ఈ స్టోన్ అసలు ఎక్కడి నుంచి వచ్చిందో కూడా తెలియదు, అంత పై ఎత్తు నుంచి వచ్చింది ఇదైతే. బాగుంది కదా. ఇదైతే అసలు రాయిలాగే లేదు, మొత్తం కాలిపోయింది. ఇది చూడండి, ఈ స్టోన్, ఇలాంటి స్టోన్స్ కూడా ఉన్నాయి. చూసారా? కలర్ కలర్ స్టోన్స్ ఉన్నాయి. నేను ఇంకా కొంచెం పైకి వెళ్తున్నాను, అటు ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు.
నేనైతే ఇక్కడికి వజ్రాల వేటకో లేకపోతే దేనికో రాలేదు. ఇలాంటి రాయి ఉంటాయనేసి ఒక యూట్యూబ్లో చూపించడం మాత్రమే. నేను ప్రత్యేకించి ఇలాంటిది అమ్ముకోవడానికి లేదా కొనుక్కోవడానికి ఇలాంటి ప్లేస్కి రాలేదు. ఇలా చూడడం, ఈ ప్రకృతి అందాలను చూపించాలనేసి నా ప్రయత్నం. అలాగే రకరకాలమైన రాళ్ళు, అలాగే చెట్లు, విచిత్రమైనది ఏదైనా ఉంటే మనకి నచ్చేవి, అంటే ప్రతి ఒక్కడికి నచ్చేది నేను చూపించాలని నా ప్రయత్నం. చూడండి ఎలాంటి రాళ్ళు ఉన్నాయి. ఇది ఒక పెద్ద తుఫానికి మొత్తం కొట్టుకొచ్చాయి అడవి పైనుంచి. అసలు వజ్రం అంటే ఎలా ఉంటుందో నాకు తెలీదు. మీకు తెలిస్తే కనుక చెప్పండి. నేనేమైనా వీడియో ద్వారా మీకు చూపించి ఉంటే నాకు చెప్పండి, అదే వజ్రం అని చెప్పండి. చూడండి ఎలా ఉంది. నేను ఎంత మంచి ప్లేస్కి వచ్చానంటే ఇంకా మీరే చూడండి. ఈ వీడియో చూసారా ఎంత హైట్కి వస్తాను నేను. ఈ కొండ మొత్తం జారి పడిపోయింది, ఊరు మొత్తం ఈ రాళ్ళ రప్పలతో కింద అయితే నిండిపోయింది. మీకు ఇంకొక వెరైటీ అయిన రాయి చూపిస్తాను చూడండి. చూసారా, ఇది ఒక రకమైన రాయి. అసలు వజ్రాలు ఎలా ఉంటాయి నాకు తెలీదు. ఈ వజ్రాలు ఈ రాయి నచ్చింది అనుకో మీకు ఇస్తాను. కమెంట్ ద్వారా ఎవరైనా కమెంట్ చేయొచ్చు. బాగుంది కదా ఈ స్టోన్, నాకైతే చాలా నచ్చింది ఇది. మీకు కావాలంటే ఇది ఉంచుంటాను, ఇస్తాను మీకు. మేమైతే ఒక చిన్న పల్లెటూరు వాళ్ళమండి. ఇక్కడ చూసి మీకు ఈ అందాలు చూపించాలనేసి మేమైతే ఈ వీడియో చేస్తున్నాము. మాకైతే ఈ ప్రకృతిలో చాలా అందాలు ఉంటాయి. ఎవరు చూసినా సరే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇది చాలా పెద్ద శిఖరం లాగా ఉంటుంది. చాలా హైట్కి అయితే వెళ్తున్నాం మేము. ఈ కింద సైడ్ అయితే వెళ్ళకూడదు, ఇది చాలా హైట్కి డౌన్ ఉంది, చాలా జాగ్రత్తగా ఎక్కాలి. చూడండి ఎలా ఎక్కుతున్నాను.
ఈ వీడియో నచ్చినట్లయితే తప్పక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక్కడ ఎక్కడానికి కొద్దిగా అలసిపోతున్నాను. మీకు మరీ మరీ చెప్తున్నాను కదా, మేము ఒక చిన్న పల్లెటూరు నుంచి ఇలాంటి వీడియో సజెస్ట్ చేయాలని చేస్తున్నాను. మీకు ఇలాంటి ప్లేసెస్ తప్పకుండా నచ్చుతాయి. చూడండి ఎంత హైట్లో ఉన్నాం. ఇక్కడ రంగురంగు రాళ్ళు, అలాగే విశాలంగా చాలా కూలింగ్గా ఈ వాతావరణం చాలా బాగుంది. ఇంత హైట్గా వస్తా. ఇదిగో ఇక్కడ ఒక రాయి చూపిస్తాను మీకు, చూడండి. ఇది ఒక వెరైటీ అయిన రాయి, చూసారా? ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను. మీకు నచ్చినట్లయితే subscribe చేసి తప్పక సపోర్ట్ చేయండి. ఇంత హైట్కి మేము పేదవాళ్ళండి. చూడండి, అన్ని రాళ్ళు డైమండ్స్ కలర్లు, అలాగే రకరకాల కలర్లు రకరకాలుగా ఉన్నాయి. ఇంతలా చూపించాం కదా, కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇది ఫస్ట్ లాంగ్ వీడియో తీస్తున్నాం మేము, చూస్తున్నారు కదా. Subscribe చేయడం మర్చిపోద్దు, మరీ మరీ చెప్తున్నాను.